Welcome to Appa News. Nizamabad జిల్లా దుబ్బాలో నిర్వహించిన ఆరవ జిల్లా స్థాయి యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో ఓ చిన్నారి ప్రతిభ కనబర్చి అందరినీ ఆకట్టుకుంది. కామారెడ్డి జిల్లా మద్నూర్ ఉమ్మడి మండలంలోని సిర్పూర్ గ్రామానికి చెందిన జ్యోతి సంతోష్ అప్పల కూతురు విద్యార్థిని శ్రద్ధకు గోల్డ్ మెడల్ వచ్చింది. నిజామాబాద్ జిల్లా ప్రజ్ఞశ్రీ సాలూర పాఠశాలకు చెందిన ఎనిమిదవ తరగతి విద్యార్థిని ఎం శ్రద్ధ హ్యాండ్ బ్యాలెన్స్ యోగాసన విభాగంలో డిస్టిక్ ఫస్ట్ సాధించి గోల్డ్ మెడల్ను గెలుచుకుంది. సందర్భంగా అదనపు డీసీపీ బసవరెడ్డి, టీచర్స్ అసోసియేషన్ సభ్యుడు విద్యాసాగర్ ఆమెను ఘనంగా సత్కరించారు. తర్వాత బాన్సువాడ సబ్ కలెక్టర్ గ్రామానికి విచ్చేసి గ్రామస్తుల సమక్షంలో శ్రద్ధను ప్రత్యేకంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇలాంటి గ్రామీణ ప్రాంతాల నుండి వెలుగులోకి వచ్చిన ప్రతిభావంతులు భవిష్యత్తులో మరెన్నో జాతీయ, అంతర్జాతీయ స్థాయి అవార్డులు సాధించి మా ప్రాంత గౌరవాన్ని పెంచాలని ఆకాంక్షిస్తున్నానని పేర్కొన్నారు. మారుమూల ప్రాంత విద్యార్థికి గోల్డ్ మెడల్ రావడంతో ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, గ్రామస్తులు శుభాకాంక్షలు తెలియజేశారు. మారుమూల ప్రాంతం నుండి ప్రతిభ చాటిన ఈ బాలిక విజయం పట్ల ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతోంది. మద్నూర్ ఉమ్మడి మండలాల ప్రజాప్రతినిధులు, స్థానిక పెద్దలు శ్రద్ధకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
అవ్వకపోతే ఏమవుతుందో అనుకోవద్దు. ధైర్యంగా ఉండు, హ్యాపీగా ఉండు. ఓకే, అవ్వకపోతే ఏమవుతుందో అనుకోవద్దు. ధైర్యంగా ఉండు, హ్యాపీగా ఉండు. Okay, all the very best. ఇంకొన్ని ఇంకా ఇంకా ఎన్నో అచీవ్.